మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
తిరుపతి జిల్లా కోట మండలం బహుజన ఐక్యవేదిక ఆద్వర్యంలో జూలై 17న కోట షాదీ మంజిల్లో జరగనున్న బహుజన ఐక్యత సభను జయప్రదం చేయు నిమిత్తం శనివారం బహుజన ఐక్యవేదిక నాయకుల ఆధ్వర్యంలో కరపత్రములను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు దాసరి సుందరం మరియు మీజూరు మాధవులు మాట్లాడుతూ కారంచేడు మారణ హోమం జరిగి ఈ నెల 17కు 39 ఏళ్లు పూర్తి చేసుకుంటుందని, అయినప్పటికీ ఇంకానూ దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపై దాడులు జరుగుతూనే ఉన్నాయని, ఇటువంటి దాడులను బహుజన ఐక్యవేదిక ద్వారా ఖండిస్తున్నామని తెలిపారు. మీజూరు మాధవ్ మాట్లాడుతూ భారతదేశంలో కేంద్ర రాష్ట్రాలలో ఏ రాజకీయ పార్టీలు అధికారం చేపట్టినా బహుజనులపై దాడులు జరగడం ఆగలేదని, నిన్నటి రోజున తమిళనాడులోని బహుజన నాయకుడిని హత్యగావించడమే ఇందుకు నిదర్శనమని అన్నారు. హత్యగావించబడిన ఆర్మ్స్ట్రాంగ్ కు తన సంతాపాన్ని తెలిపారు. ఇలాంటి దాడులను తీవ్రంగా ఖండించాలని అన్నారు. అలాగే 17న జరగనున్న బహుజన ఐక్యత సభను జయప్రదం చేయాలని తెలిపారు.
1985 జూలై 17న కారంచేడు మారణ హోమం జరిగి ఈ నెల 17వ తారీఖుకి 39 సంవత్సరాలు కావస్తుంది. ఇదే విధంగా దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద అనేక విధంగా పలు విధాలుగా దాడులు విస్తృతంగా జరుగుతున్నాయి. ఇలాంటి దాడుల్ని మేము ఖండిస్తున్నాం. బహుజన గూడూరు నియోజకవర్గం బహుజన ఐక్యవేదిక తరఫున మేము ఖండిస్తున్నాం. అందులో భాగంగా 35 సంవత్సరాలు గడిచిపోయింది. కానీ బహుజనులకు స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్రం అనేది కొరవడింది. ప్రజాస్వామ్యం అనేది అపహాస్య పాలనవుతా ఉంది దేశంలోనూ రాష్ట్రంలోనూ. కాబట్టి ఈ నెల 17వ తారీఖున షాదీ మంజిల్లో ఈ బహుజన గూడూరు నియోజకవర్గం బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఒక సభ ఏర్పాటు చేస్తున్నాం. దీన్ని ఉద్దేశించి ప్రసంగించడానికి మరి పలువురు బహుజన నాయకులు వస్తున్నారు. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి తిరుపతి, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఉభయ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా, ముస్లిం క్రైస్తవ సోదరులందరూ కూడా ఈ సభకు విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ జై భీమ్.
ఇదే తరహాలో కారంచేడు, చుండూరు, నీరుకొండ, అదే తరహాలో భారతదేశం మొత్తం కూడా ఇదే విధంగా బహుజనులపైనే జరుగుతుంది. ఏ రాజకీయ పార్టీ వచ్చినప్పటికి కూడా దాడులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీదే జరుగుతున్నాయి కానీ పెద్ద కులపోళ్ళ మీద మాత్రం జరగడం లేదు. దీనికి కారణం మనలో ఐక్యత లేకపోవడం. ఇదే క్రమంలోనే బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి తమిళనాడు అధ్యక్షుడు ఆర్మ్స్ట్రాంగ్ గారిని అతి దారుణంగా నిన్న చంపడం జరిగింది. దీనికి భారతదేశం మొత్తం కూడా ఖండిస్తూ ఉన్నాం. అదే క్రమంలో ఇక్కడ కూడా మన కోటలో కూడా గూడూరు నియోజకవర్గం నుంచి దీన్ని ఖండిస్తూ బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో కూడా దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. అయితే సోదరులరా, పార్టీలు ఏ అయినప్పటికీ దాడులు అయితే కరెక్ట్ కాదు. దీన్ని అందరూ గమనించాలా, కార్యకర్తలు గమనించాలా, నాయకులు గమనించాలా. ఎందుకంటే ఈరోజు అధికారం ఉంటుంది, రేపు ఉండదు. ఇదే విధంగా గతంలో జగన్ చేసిన పనులకి అనుభవించాడు, మనం చూసాము. కాబట్టి ఇట్లాంటివి ఇంకా జరగకూడదు. ఆవేశాల మీద మనం ఒకరికొకరికి మనం గొడవేసుకొని ఈరోజు పేదోళ్లే కేసుల్లో ఉన్నారు, అన్నీ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉండేది కూడా పేదవాళ్ళే. దీన్ని అర్థం చేసుకోవాలా. దీన్ని అర్థం చేసుకోకుండా ఏ మనసులో పెట్టుకొని ఈ దాడులు చేసుకోవడం కరెక్ట్ కాదు. ఆర్మ్స్ట్రాంగ్ గారిని హత్య చేసినటువంటి ఆ దుండగుల్ని కఠినంగా శిక్షించి కోర్టుకు అప్పచెప్పి శిక్షించాలని మేము బహుజన సమాజ్ పార్టీ ఐక్యవేదిక తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.